Ravi
Sir. Okay sir.
Zoom is not responding అన్నాడు, బాగానే ఉంది ఇప్పుడు?
బాగుంది సార్.
ఓకే, అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా కబీర్ యొక్క సందేశాలు చెప్పుకుంటున్నాం. ఆయన ఏం చెప్పారంటే, కాశీలో ఇల్లు కట్టుకొని నివసించిన, ప్రతిరోజు గంగాజలాన్ని తాగుతున్నా ఆత్మతత్వం తెలుసుకోకపోతే మోక్షాన్ని పొందలేరు అని చెప్పారు. ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తించుకోండి, ఈ విషయము కబీరు ఒక్కడే చెప్పడం కాదు, యోగులు ఎంతో మంది చెప్పారు ఇదే విషయం. ఇంతమంది చెప్తున్నా అర్థం కావట్లే. దాని ముఖ్యంగా రెండే కారణాలు. బుద్ధి పూర్తిగా ఎదగకపోవడం, కనీసం కొద్దిగైనా. రెండు, కొద్దిపాటి జ్ఞానం అయినా కూడా సంపాదించకపోవడం. అది మనకి ప్రత్యక్షంగా తెలుస్తూనే ఉంది. భారతదేశంలో ఉండే జనాభా నూట ఇరవై కోట్లు అవుతే సగం జనాభా అరవై కోట్ల మంది కుంభమేళాకి వెళ్ళారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ఉన్నవాళ్ళు కూడా చాలామంది ఎక్కువ దూరం నడవలసి వస్తుందని వెళ్ళని వాళ్ళే.
మరి కబీరు చెప్పిన సందేశాలు ఎంతమంది అర్థం చేసుకున్నారు? స్పష్టంగా చెప్పాడు. కాశీలో ఇల్లు కట్టుకుని నివసించిన, కాశీ వెళ్ళొస్తే కాదు, ఇల్లు కట్టుకుని నివసించిన, గంగా జలాన్ని ఏదో ఒక్కసారి తాగడం కాదు, అక్కడే ఉండి ప్రతిరోజు తాగుతున్నా ఆత్మతత్వం తెలుసుకోకుండా తిని పొందలేరు, జ్ఞానాన్ని పొందలేరు. అది ఆయనే కాదు, కైవారం తాతయ్య గారు కూడా, ఆయన ఎన్లైటెండే, బోధించడం జరిగింది ఆ విషయాన్ని. పత్రి గారు బోధించారు, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు బోధించారు, ఎంతోమంది బోధించారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కైవారం తాతయ్య గారు బోధించింది ఈ సందర్భంగా దీనికి సంబంధించి కైవారం తాతయ్య గారు బోధించిన బోధ తెలుసుకుంటున్నాం. ఆయన ఏం చెప్పారంటే, తీర్థయాత్రలు చేసిన, శరీరానికి భస్మం పూసుకున్న, ఇంద్రియాలను నిగ్రహించకపోతే జీవన్ముక్తి కలగదు అన్నారు. ఇంద్రియాలు నిగ్రహించిన వాడికే జ్ఞానం అబ్బుతుంది, జ్ఞానం పొందినవాడే జీవన్ముక్తి పొందగలడు. అది సరే. ఈ విషయాన్నే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, తీర్థయాత్రలందు దేవుడు ఒక్కడే కదా, తీర్థయాత్రలందు దేవుడు ఒక్కడే కదా, మంచి తీర్థము మన పంచనుండే, మంచి తీర్థము మన పంచనుండే, దివ్య తీర్థం ఇదిగో దేహమందున్నది. కాళికాంబ హంస కాళికాంబ. దీనికి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చెప్పిన ఈ సందేశానికి పత్రి గారు ఇచ్చినటువంటి వివరణ మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఆయన ఏమన్నారంటే, భద్రాచలంలో ఒక దేవుడు, తిరుపతిలో ఒక దేవుడు, కాశీలో ఒక దేవుడు, మక్కాలో ఒక దేవుడు, జెరూసలంలో మరి ఒక దేవుడు లేడు. సమస్త తీర్థయాత్రలలో ఉన్నది ఒక్కటే దైవం. అటువంటి మంచి తీర్థం, అటువంటి మంచి తీర్థం అంటే అటువంటి దేవుడు మన వద్ద ఉంది. ఆ దివ్య తీర్థం మన దేహంలోనే ఉంది. అని చెప్పి పత్రిక చెప్పారు. అంటే దైవాన్ని ఎక్కడ వెతుక్కోవాలి? మన దేహంలోనే మనమే వెతుక్కోవాలి. అంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానాన్ని చెయ్యాలి. ఆ మార్గమే పత్రి గారు మనకిచ్చినటువంటి ఈ శ్వాస మీద ధ్యాస. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన దాని యొక్క అర్థం ఇదే. పత్రి గారు మనకి తెలియచేశారు. నిజంగా ఆ పని మనం అంతా చేస్తున్నాం. ఎంత అద్భుతంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు చూడండి.
ఎంత ఒళ్ళు హోమం చేసుకుంటున్నారు, ఎంత హైరాణ పడుతున్నారు, ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఎంత హడావుడి చేస్తున్నారు. ఆ తీర్థంలో ఒక దేవుడు, ఈ తీర్థంలో ఒక దేవుడు, ఆ ఇంకో తీర్థంలో ఇంకో దేవుడు లేడు. ఉన్నది ఒక్కడే. ఆ దైవం అంటే ఆ ఆత్మ, ఆ పరబ్రహ్మ దేహంలోనే ఉన్నాడు. చేతాన్ని దేహంలో వెతుక్కోవాలి. ఆ పని చేస్తున్నాం మనం ప్రతిరోజు. వాడు అదృష్టవంతుడు. సింపుల్గా వెళ్తున్నాం మనం దేహంలోకి, ప్రతిరోజు వెళ్తున్నాం. చేతంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇంకా చెప్పారు, ఈ ఇక్కడ వెళ్ళి ఆ దేవుణ్ణి ఎతికేవాడు, ఇక్కడికి వెళ్ళి ఈ దేవుణ్ణి ఎతికేవాడు, ఆ దేవుణ్ణి ఎతికేవాడు, వాళ్ళ గురించి ఏమని చెప్తున్నాడంటే, వెదకి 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 వేసారి వేసారి అచ్చట నిచ్చట లేదటంచు ఎంచి తరచి చూచి తాను తనలోనే కనుగొనే కాళికాంబ హంస కాళికాంబ. భగవంతుని కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు మానవుడు. ఎన్ని దేవాలయాలకు, ఎన్నో తీర్థాలకు వెళ్ళి వెదకి వెతికి అలసిపోయాడు. ఒక జన్మలో అలసిపోవడం కాదు, ఎన్నో జన్మలో చేస్తున్నాడు అలాంటి పని. చివరకు అక్కడ ఇక్కడ ఎక్కడా లేడని చివరకు సద్గురువును పట్టుకుని శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసి తనలోనే ఉన్నాడని తెలుసుకున్నాడు అని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తెలియజేస్తున్నారు అని చెప్పి పత్రి గారు మనకి బోధించడం జరిగింది. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మానవుడు తన శరీరంలో ఉన్నటువంటి ఆత్మను అంటే పరబ్రహ్మను తెలుసుకునే ప్రయత్నం ఎప్పుడు చేస్తాడు అంటే మూడు వందల జన్మలు తిరిగిన తర్వాత, అలసిపోయి అలసిపోయి తెలుసుకోవడమే కాదు, మూడు వందల యాభై అరవై జన్మలు దాటి ఉన్నప్పుడే తన లోపలికి ప్రయాణం చేస్తాడు. శరీరంలోకి శరీరంలోకి ప్రయాణం చేస్తాడు. అప్పుడు తెలుసుకుంటాడు, ఓహో దేవుడు ఎక్కడో లేడు, ఈ శరీరంలోనే ఉన్నాడు అని చెప్పి. అంతా కూడా ఆ పని చేస్తున్నాం. ఈ పని చెయ్యాలి అంటే ప్రతి ఒక్కరూ మూడు వందల నుంచి మూడు వందల యాభై జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. తీసుకుంటున్నారు, తీసుకోవాల్సి వస్తుందని కాదు, తీసుకుంటున్నారు. అన్ని జన్మలు దాటిన తర్వాతే లోపలికి వెళ్ళాలి అనే ఆసక్తి కలుగుతుంది. ఇంకా మొన్న చెప్పుకున్నాం మనం, అటువంటి ఆసక్తి ఎవరికి కలుగుతుంది అంటే అర్హత ఉన్నవాళ్ళకి. అర్హత ఎవరికి ఉంటుంది కూడా చెప్పుకున్నాం. భగవత్ స్వరూపాలైనటువంటి సాటి జీవుల్ని చంపడం మానేసి వాటిని కూడా ప్రేమించడం మొదలెట్టినప్పుడు భగవంతుని చేరుకునే మార్గం దొరుకుతుంది.
మాంసభక్షణ మానేసే మానేసినప్పుడు. అందుకే పత్రి గారు హింసను వదలండి, మాంసం తినకండి స్పష్టంగా చెప్పారు. ఎందుకు చెప్తారు అంటే రోగాల కోసం, లాభాల కోసం చెప్పిన వాళ్ళు మాంతే ఏంటి అనుకుంటారు, మానకపోతే ఏంటి అనుకుంటారు. కానీ భగవంతుని పొందాలి అంటే, ఆత్మజ్ఞానం పొందాలి అంటే, ఆ మోక్షాన్ని పొందాలి అంటే, జీవిత లక్ష్యాన్ని సాధించాలి అంటే ఖచ్చితంగా మాంసం మానేయవలసిందే. ఎప్పటికీ. లేకపోతే ఇంకా తీసుకుంటాడు, జన్మలు తీసుకుంటాడు, ఓ యాభయో వందో ఎన్నో తీసుకుంటాడు. మాంసం తిన్నాడో అర్హత కోల్పోతాడు. అది చేత ఇక్కడ ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ సత్యాలు ఒక్కళ్ళు కాదండి, ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. ఒక్కళ్ళంటే అనుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. అది తెలుసుకోవాలి మనం. ఇంకా ఏమంటున్నారంటే కైవారం తాతయ్య గారు, శిష్య, ఎంతవరకు ఆత్మ విచారణ చేసి జ్ఞానాన్ని పొందవో అంతవరకు చంచల బుద్ధి వికారములు అనగవు. ఎప్పుడైతే ఆత్మచింతన చేస్తావో అప్పుడు జ్ఞానము సిద్ధించి మోక్షం కలుగుతుంది.
ఆత్మ విచారణ, ఆత్మచింతన. విచారణ అంటే ఆత్మ గురించి బాగా తెలుసుకోవడం, ఆత్మ గొప్పతనాన్ని బాగా తెలుసుకోవడం, బాగా అధ్యయనం చేయడం. ఆ గొప్పతనం నువ్వు ఎప్పుడైతే తెలుసుకున్నావో అప్పుడు నువ్వు అరే ఇంత గొప్ప ఆత్మని ఎన్నాళ్ళు నేను విస్మరించానే, ఎంత నష్టపోయాను, జన్మలే వృధా చేసుకున్నానే అని చెప్పి ఇక్కడి నుంచి ఆత్మచింతనలో పడతావు. ఆత్మచింతన తప్ప మరొక దానికి ప్రాముఖ్యం ఇవ్వవు. అవసరాలకు లీస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఆత్మచింతనకి టాప్ ప్రయారిటీ ఇస్తాం. అంటే పెద్దలు చెప్పినట్టు విషయ విరక్తి ఏర్పడుతుంది, ఆత్మ ఆసక్తి కలుగుతూ ఉంటుంది. వాడు ఎంతో ఎదుగుతాడు. మెల్లిమెల్లిగా జ్ఞానం సిద్ధిస్తుంది. జ్ఞానం పెరిగే కొద్దీ కర్మలు దగ్ధమవుతూ ఉంటాయి. కర్మలు దగ్ధమయ్యే కొద్దీ మోక్షమే పొందుతాడు. అది అంచేత ఇంకా ఆత్మ విచారణ తప్ప, ఆత్మచింతన తప్ప ఇంకేది చేసినా జీవితాన్ని వృధా చేసుకున్నట్టేనండి. అందుకే అమ్మ కానీ నేను కానీ ఆత్మ గురించే చెప్తూ ఉంటాం. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏముంటుంది ఆత్మ గురించి చెప్పడానికి, తెలుసుకోవడానికి అని. అంతకన్నా ఏం చెప్తాం అనుకుంటారు. అసలు ఆత్మ గురించి చెప్పే శక్తి ఎవరికైనా ఉందా? ఆత్మ గొప్పతనం తెలుసుకోగలరా జ్ఞానము అంటే ఆత్మ గురించి తెలుసుకోవడమే జ్ఞానం. ఎంత తెలుసుకుంటే నువ్వు అంత జ్ఞానవంతుడివి. ఎంత పూర్ణ జ్ఞాని అనుకున్నా తెలుసుకోవాల్సింది ఇంకా ఉంటూనే ఉంటుంది. అందుకే పత్రిగారు అన్నారు, శివుడు ఇంకా ఎందుకు ధ్యానం చేస్తున్నాడు అంటే చెప్పాడే, మీ అందరికీ నేనే గొప్పవాడిని తెలుసు, కానీ నాకు తెలియనిది ఇంకా చాలా ఉంది, అది తెలుసుకోవడానికి ఇంకా నేను ధ్యానం చేస్తున్నాను. శివుడి స్థాయి ఎంత, మన స్థాయి ఎంత. మనం అన్నీ తెలుసుకున్నప్పుడు ఎంత రిలాక్స్ అయిపోతాం, ఎంత బద్దకిస్తాం, ఎంత అశ్రద్ధ చేస్తాం. అన్నీ తెలుసుకున్నటువంటి శివుడు ఇంకా శ్రద్ధ పెడుతున్నాడే. ఆంజనేయ స్వామి అలాగే ధ్యాన స్థితిలో ఉన్నాడే. మహావతార్ బాబాజీ అందరికీ తెలుసున్నటువంటి ఇప్పుడు ఆయన ధ్యానం స్థితిలోనే ఉన్నాడు. సామాన్యులకి కనిపించడు. అంత శక్తివంతులు వాళ్ళు. ఎందుకు చేస్తున్నారు? నిరంతర అన్వేషణ, ఇంకా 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 కొద్దిగా తెలుసుకుని ఎంత అహంకరిస్తామని మనం. చేత పెద్దలు చెప్పినటువంటి, యోగులు యోగీశ్వరులు చెప్పినటువంటి విషయాలు నిర్లక్ష్యం చేయొద్దు. తినే చెప్పరు. మనకున్న సమయాన్ని, జీవితాన్ని, మనకున్న శక్తుల్ని వృధా చేయొద్దు. ఆత్మకు కేటాయించాలి. ఆత్మ జ్ఞానానికి కృషి చేయాలి.
మిగతా పనులకి లీస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అలా ఎవడైతే చేస్తాడో, ఎవరినైతే గొప్పవాళ్ళు అనుకుంటున్నామో వాళ్ళ సరసన మనం చేరగలుగుతాం. అది అంచేత గుర్తుపెట్టుకోండి, కబీర్ చెప్పిన, కైవారం తాతయ్య గారు చెప్పిన, పత్రి గారు చెప్పిన, వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన, ఎవరు చెప్పినా ఇదే చెప్తున్నారండి అందరు. శరీరంలో ఉన్న తీర్థం వెతుక్కో అంటున్నారు. ఎక్కడెక్కడ వెతుకుతున్నావు? నువ్వు వెతికేది ఈ శరీరంలోనే ఉంది. శరీరంలోకి వెళ్ళాలి. ఆ పని మనం చేస్తున్నాం. ఇక్కడే కాదు, భీమవరంలో కూడా మరి మూడు రోజుల క్లాస్ ఎంత ధ్యానం చేస్తున్నామండి, ఎంత శ్రద్ధ చూపిస్తున్నాం. మరి చేత మరి కొంత పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టే మనం అనుసరించగలుగుతున్నాం. ఈ మార్గంలోకి వచ్చిన ఇంకా దేహలాభాలు, మనసు యొక్క కోరికలు, వీటి కోసమే అంతరంలోకి చేరగలిగే మనం బాహ్యంలో ఉండే ఈ దేహం మనసు గురించే తాపత్రయపడుతున్నాం. ఎంత తెలివి తక్కువతనం. కానీ అంతరంలో ఆయన పట్టుకోండి, అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. అన్నీ ఆయనే చూసుకుంటాడండి. మీరా కనపడేది? మీరు చూడండి, అనన్యా చింతయంతోమ యోజన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యహం. అన్ని రకాల చింతలు వదిలే, ఎన్నిటి గురించి ఓ ఆరాట పడుతున్నావు. ఆయన మీద దృష్టి పెట్టు, నా మీద దృష్టి పెట్టు, నీ యోగక్షేమ యోగము అంటే ఆధ్యాత్మిక పురోగతి, క్షేమము అంటే భౌతికమైన రక్షణ. రెండు నేను చూసుకుంటా అన్నాడు. సరే, ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నాను. రేపు తాతయ్య గారు చెప్పినటువంటి మరికొన్ని విషయాలు చెప్పుకుందాం. చాలా ఇంపార్టెంట్, ప్రతిరోజు ప్రతిరోజు గుర్తు చేసుకోవాల్సిందే. Thank you.